ఉమ్మడి పార్టీల తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే మా nimmaka jayakrishna గారికి అసలు ఒరిజినల్గా ఇరవై ఎనిమిదో తారీఖున ఉండాల్సిన ప్రోగ్రాము అదేదో సెంట్రల్ పార్టీలో ఆఫీసులో ఏదో చేంజెస్ వచ్చి ఈరోజు మార్చారు దాన్ని. ఎందుకంటే అద్భుతమైన స్పందన కనపడుతుంది. వీరఘట్టం వెళ్ళొచ్చాం మేము, అక్కడ అద్భుతమైన స్పందన ఉంది. అలాగే వారి మే వారి పట్ల వారి పేరు చెప్పంగానే మేము చెప్పట్లా, వాళ్ళే చెప్తున్నారు జయకృష్ణ గారని. తప్పకుండా మా అభ్యర్థి ఘన విజయం సాధిస్తాడండి ఈ ఎలక్షన్లో, నో డౌట్. ఎందుకంటే ఇక్కడ మనకి అటు శ్రీనివాసరావు గారు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు, ఇక్కడ ఇక్కడ
తేజోవతి తేజోవతి.
తేజవతి గారు, అలాగే బీజేపీ నాయకులు, ఇక్కడ మా సత్యబాబు ఉన్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రతి అభ్యర్థి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఒక స్టార్ క్యాంపెయినర్గా నన్ను పవన్ కళ్యాణ్ గారు పంపడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక ఏంటంటే మన మామూలుగా రాజకీయాలు వస్తే ఎదవ రాజకీయాలు అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి మన ఆంధ్ర బార్డర్ వరకు తడ వరకు నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంటు ఖచ్చితంగా గెలుచుకుంటాయి. మన వేల మీద లెక్క పెట్టచ్చు. రామ్మోహన్ నాయుడు గారు అక్కడ వైజాగ్లో భరత్, ఇటు వస్తే రాజమండ్రి పురంధేశ్వరి గారు, ఇలా లైన్లో ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే రూముల్లో కూర్చుని why not one seventy five ఇంకా భ్రమలో ఉన్నారన్నమాట. భ్రమ ఇప్పుడు మధ్యాహ్నం ఏదైనా ఎండకి శ్రోత పడిపోతారు చూసారా, నీళ్లు చల్లి లేపాలి మళ్ళీ రేపు పొద్దున వాళ్ళని. ఏంటంటే why not one seventy five, one seventy five పక్కన ఫైవ్ వెళ్ళిపోతున్నారా బాబు, పదిహేడు మిగులుతున్నాయి మీకు. ఇది తెలుసుకోండి, జీవిత సత్యం.
ఇంకొకటి, ఎవరైనా గట్టిగా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టడం, నోటీసులు ఇవ్వటం. ఇంకెన్ని రోజులు ఉన్నాయంటే ఇంకా దగ్గర కూడా అయిపోయింది. మా అధినేత మరి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజయం వచ్చేసినట్లే లెక్క. కుప్పంలో మరి ఎన్ని ఎలక్షన్ కమిషన్ చూస్తుందో లేదు, ఎమ్మెల్సీ భరత్ గారి మిస్సెస్ నామినేషన్ సెట్ దాఖలు చేయాలంటే వంద మీటర్ల అవతల ఉండాలండి. మామూలుగా ఎలక్షనీరింగ్ చేసే ప్రతి కార్యకర్తగా తెలిసేది, ఎమ్మెల్యే క్యాండిడేట్లకు ఎందుకు తెలియదు నాకు అర్థం ఏంటంటే వారి గవర్నమెంట్ ఉంది, వారి అహంకారం ఉంది, వారి దగ్గర డబ్బు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ కూడా చేశారు. వంద మీటర్ల అవతల ఉండాల్సిన క్యాన్వాయ్ లోపలికి కారులతో పాటు వెళ్ళిపోయారు వాళ్ళు. పోలీసులు కూడా చోద్యం చూసినట్టు చూస్తున్నారు. పోలీసులు పోలీసులు కూడా పోలీసు వ్యవస్థ కూడా ఒకటి ఆలోచించండి, ఇది శాశ్వతం కాదు. మీరు ఏదో అనుకుంటున్నారు శాశ్వతంగా ముఖ్యమంత్రి ఉంటే ఈ ఎన్నికలే జరగవు. మీకు ఇన్సెక్యూరిటీ ఉంది కాబట్టి నీకు అభద్రత ఉంది, భద్రత లేదు నీకు. నీ గవర్నమెంట్ మేము అన్ని చేసాం, ఇవి చేసామంటే నేను సెవెన్ రోడ్ జంక్షన్ శ్రీకాకుళంలో మనకి మొత్తం వ్యాపారస్తులు అంతా అక్కడే ఉంటారు. వాళ్ళని అడిగితే లాస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మా ఏంటి మీకు సంక్షేమం అందు అందుతున్నాయి కదా అన్ని అనంటే, అలాది ఏటిస్తున్నారు బాబు, పదమూడు వేలు పదిహేను వేలు అన్నాడు అమ్మఒడి, పదమూడు వేలు చేసాడు. మాకు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరికి ఇరవై ఆరు వేలు మళ్ళీ మేము కట్టుకోవాల్సి వస్తుంది. ఆ ఇరవై ఆరు వేలు కోసం మేము గొడ్డు కష్టపడినట్టు కష్టపడాల్సి వస్తుంది. నా భార్య నేను మేము బతకాలంటే మరి వీడు చేసిన పథకాలు బటన్ నొక్కుతున్నాడు. బటన్ ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యేలే చాలా మంది ఉన్నారు, నేను పేర్లు చెప్పను, ఎందుకంటే అక్కడ కాపురం చేసి వచ్చాం కదా ఇంతకుముందు. ఆ ఆ దరిద్రుల గురించి నాకు తెలుసు బాగా. వాళ్ళు ఏంటంటే బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది, మాకేం వస్తుంది, మాకేం రాదు బాబు, నువ్వు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు నమస్కారం అయ్యా, మేము సైలెంట్ గా ఉంటాం వెనకాల. అలాగే ఉన్నారు వైసీపీలో. వైసీపీలో ఉన్న టికెట్ రానోళ్ళు కానీ టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా ఏమన్నా మీరు ఎమ్మెల్యే పోటీ చేస్తారంటే ఇలా ఇలా అంటున్నారు. ఎక్కడ ఉత్సాహాలు లేవు, ఎక్కడ ఇది లేదు. డెబ్బై ఐదు ఏళ్ల వయసులో మరి చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలకి ఆంధ్ర ప్రజలకి ఒక స్ఫూర్తి. మరి వారు చేసే మీటింగ్లు కానీ ఆ ఓపిక, ఆయన ఏంటంటే దుర్మార్గుడిని పక్కకు తోలాలి, ఈ దుష్ట పరిపాలన అంతం చేయాలి దీన్ని. అందువల్ల మరి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మరి ఈ రోజున జయకృష్ణ గారు నిలబడటం జరిగింది పాలకొండలో. మనం అత్యధికమైన మెజార్టీ నుంచి వారిని గెలిపిద్దాం. ఇక ఈ సంక్షేమం మేము అది చేసాం ఇది చేసాం అన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో నడిచాడు, ముద్దులు పెట్టాడు, చేతి మీద ఇలా అన్నాడు, ఇలా కొట్టాడు, ఇలాగా నా చెల్లెళ్ళు నా సోదరులు అన్నాడు. ఎత్తిపి చేయి పెడితే మనమేమనుకున్నాం, పాపం తండ్రి లేనోడు రాజశేఖర రెడ్డి గారు లేరు, అందువల్ల ఏదో ఒక అవకాశం ఏంటంటే మా ఆంధ్ర రాష్ట్ర చెల్లెమ్మలు సోదరిమణులు అందరూ ఏంటంటే మంచి మనసు గల వాళ్ళు, ప్రజలు మంచోళ్ళు, సరే ఒక అవకాశం ఇద్దాం అన్నాడు. ఆ అవకాశం మన నెత్తి మీద చేయి పెడుతుంటే ఏంటనేది మనకు అర్థం కాలే. నాశనం చేశారు రాష్ట్రాన్ని మొత్తం. ఎక్కడ రోడ్ల పరిస్థితి చూస్తే మొత్తం నలభై రోజుల నుంచి బై రోడ్డు మీదే తిరుగుతున్నాం మేము. గుంటలు గోతులు మాట, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం మొత్తం. ఇక ఏంటంటే దోచుకోవడాలు అయితే మామూలుగా లేవు. పాలకొండ పరిస్థితి అయితే మరి ఈ రోజున ఎంత అభివృద్ధి జరగాలంటే ఇక్కడ మరి ఆవిడేమో సైలెంట్ గా ఉంది, కళావతి గారు అనుకుంటాము, ఏమంటే కళావతి గారు అనుకుంటా. ఆవిడ ఏంటంటే మహిళ అయిపోయింది కాబట్టి ఆమె మీద మనం మాట్లాడలేము. ఆమె ఆమె కూడా ఇదే ఆఖరి ఎలక్షన్ ఎమ్మెల్యేగా. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన అద్భుతమైన మెజార్టీ తోటి కూటమి అభ్యర్థి, కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ కలిసి, మరి సోదరుడు ఇక్కడ మా అన్నగారు అందరూ కలిసి ఇంటింటికి తిరుగుతున్నారు, తిరిగి గడప గడపకి ప్రచారం చేస్తారు. ఆ అద్భుతమైన విజయం ప్రతి చోట అలాగే ఉంది. ఇక ఏంటంటే వీళ్ళు మనం అనుకుంటా కూడా అంటే పేరుకి మంత్రులు, నోటి నిండా బూతులు వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే బూతులు యూనివర్సిటీ నుంచి వచ్చారు. అదేమో శ్యాంబాబు శ్యాంబాబు అని నేనేదో క్యారెక్టర్ వేశానని నా మీద పడి ఏడిచాడు, ఢిల్లీ వరకు తీసుకెళ్ళాడు దాన్ని.
ఢిల్లీ వరకు తీసుకెళ్ళి, ఒరే నీకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక సమీక్ష ఉండేదండి. నెలకు రెండు నెలలకు మేము ఇలా సమీక్ష పెట్టేవాళ్ళం. ఒక ముఖ్యమంత్రి మాట్లాడేవారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేవారు. ఈ రోజున ప్రాజెక్టులు ఎలా ఉన్నాయి, పక్కన దేవినేని ఉమ గారు అప్పుడు మాట్లాడేవారు ఇరిగేషన్ గురించి. ఈ రోజున ఏది మాట్లాడాలన్నా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారే మాట్లాడాలి. ఈ కామెడీగా బఫూన్లు ఉన్నారు వెనకాల, ఒక అంబటి రాంబాబు, ఒక బూతుల రోజా, వీళ్ళందరూ ఏంటంటే ఆయన ఆయన కళ్ళల్లో మన పేర్ని నాని, కొడాలి నాని, ఈ పేర్లన్నీ చిన్నపిల్లలు చెప్తున్నారు. బూతులు మాట్లాడే మంత్రులు ఇంకా ఉంచారేంటి అంకులు తోసేయకండి అని. తోసేసే రోజు దగ్గర వచ్చింది. జూన్ నాలుగున బాక్సులు ఓపెన్ అవుతాయి. డబ్బున్నోడు ఫ్లైట్లో వెళ్తాడు, డబ్బు లేనోడు బై రోడ్డు వెళ్ళిపోతారు. అంతే. ప్రశాంతంగా కూటమి అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ రెండు సంవత్సరాలు పనిచేస్తేనే ఇన్ని లక్షల కోట్ల అప్పు మనం తీర్చగలుగుతాం. కష్టపడి మనం పనిచేద్దాం. ప్రతి చోట చెప్తున్నారండి. దోపిడీ ఎలా ఉందంటే మామూలుగా లేదు. నేను చూసా కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఒకటే మాట చెప్తున్నారు, అయ్యా ఈసారి విజయం మీదే. పులివెందుల్లో మేము షూటింగ్ చేస్తే వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఏమండి ఈసారి కొంచెం కష్టం అండి, ఈసారి కొంచెం కష్టం, మా రెడ్డి రాడండి అని అంటున్నారు. మరి ఈ రోజున మొన్న కడపలో మీటింగ్ జరుగుతుంటే వైఎస్ షర్మిల గారిది సునీత గారిది మీటింగ్ జరుగుతుంటే అక్కడ పక్కనే విలేజ్ లో మేము మీటింగ్ చేసి వస్తున్నాం. వస్తుంటే చూస్తే ఆ అమ్మాయిని చూసి నా నాకు అసలు సంబంధం లేదు, ఆ కళ్ళంతా నీళ్లు వచ్చినాయండి, బొట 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 గారిని. ఆయన వివేకానంద రెడ్డి గారు మేము పులివెందుల్లో షూటింగ్ చేసినప్పుడు బయట విలేజ్ లో అరుగు మీద కూర్చుని ఉంటే పృథ్వీ గారు రండి ఇక్కడ కూర్చోండి అని చెప్పి కాఫీ తెప్పించి ఇచ్చి, ఎంఆర్ఓ సర్టిఫికేట్ రాలేదండి, మా అన్నయ్య యుఎస్ వెళ్ళాలంటే నా కారు రాలేదని చెప్పి ఎవరో కార్యకర్త వస్తే బైక్ మీద వెళ్ళిపోయి అక్కడ సర్టిఫికేట్ ఇప్పించి వచ్చాడండి. అది లీడర్షిప్ అండి. ఇది ఏంటంటే ఆ ఎలక్షన్ వచ్చే టయానికి నిజంగా దౌర్భాగ్యం ఏంటంటే మాకు సినిమాల్లో బోల్డు దెబ్బలు తగులుతుంటే ఏం దెబ్బలు, ఇక్కడ దెబ్బ తగిలితే ఇక్కడ కట్టేసుకోవటం నా చరిత్రలో చూడాలి. ఇప్పుడు ఎల్లంపల్లి ఉన్నాడండి, ఇప్పుడు మనం ఒకటి అందాం, పోనీ ఎవరో పెట్ల కొట్టేవాడు ఎవరో వీళ్ళు ఏదో కొట్టారు అనుకుందాం. అది ఏంటంటే పూల వర్తకులు నాకు చెప్పారు గుంటూరులో, మేము పెద్ద పెద్ద గజమాలలో వేసినప్పుడు క్రేన్కి తగిలించినప్పుడు అల్యూమినియం వైరింగ్ చేస్తారట దానికి. అల్యూమినియం వైరింగ్ చేసినప్పుడు అది ఎండాకాలం కాబట్టి కొంచెం టెంపర్ అయ్యేది, టప్పని ఇక్కడ తగిలింది అది. అంతకుమించి ఇంకేం లేదంటే ఒక ఐజీ లెవెల్లో ఉన్న వ్యక్తి, ఒక డిఐజీ లెవెల్లో ఉన్న వ్యక్తి అక్కడెక్కడో మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, ఆ బహిరంగ సభ పెట్టినప్పుడు లైట్లు లేవు, వాళ్ళ స్క్రీన్ ప్లే చూడండి. ఇక్కడ జగన్ గారికి ఇక్కడ ఇక్కడ తగిలింది, ఇక్కడ ఇటుపక్క వెల్లంపల్లి గారికి ఇటు తగిలితే నిన్న మొన్నటి వరకు ఇటేసాడు కట్టు, తర్వాత ఇటేసాడు కట్టు. అక్కడే అర్థమైపోతుంది ఇలా ఆడే డ్రామాలని. కొబ్బరి చెప్పులు కానించి గుడి మీద చిల్లర దోచుకునేవాడు అతను ఒకడు. కాబట్టి ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ఒక హార్ట్ ఆపరేషన్ జరిగితే ఎలా ఉంటుందండి, ఒక ముప్పై నలభై మంది డాక్టర్లు గారు సీఎం గారికి ఆపరేషన్ చేసాం, మాకు చాలా ఆనందంగా ఉందని కూర్చుంటారు అందరూ. ఇక చిన్న చిన్న పిల్లోడు, మన సందులో ఉన్న పిల్లోడు తగిలితే ప్లాస్టర్ వేస్తాం మనం, ఆ దానికి అయితే ముప్పై మంది డాక్టర్లు. దాంట్లో ఒక డాక్టర్ మనకు తెలుసు, మాతో పాటు చదువుకున్నాడు. ఏంటంటే అన్న మీరు సినిమాలో చేస్తున్నారు కామెడీ, ఇక్కడే కామెడీ జరుగుతుంది అన్నాడు. ఏ ఇలాంటి పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం. ఒరే నీకు వ్యవసాయ రంగంలో నీకు ఇరిగేషన్ మినిస్టర్ ఇచ్చారు, నువ్వు దాని గురించి మాట్లాడు. అసలు గేట్లు ఏంటి అక్కడ దాకా, ఎందుకంటే మన ఇక్కడ palakonda చుట్టుపక్కల ఉన్న విలేజెస్ లో ఆ గేట్ తీస్తే ఈ టైపు వాటర్ వెళ్తుంది, ఈ రెండు ఎకరాలు బ్రహ్మాండంగా పండుతాయి అనే ఇంగిత జ్ఞానం కూడా అతనికి లేదు. అతను ఎంతసేపు ఏంటంటే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేస్తున్నాడు, మూడు పెళ్ళిళ్ళు ఈడమ్మ మూడు ఈడు చేశాడు దగ్గర ఉండి, లేదా ఈడు అక్కనిచ్చాడు, ఈడు చెల్లెనిచ్చాడు. ఏది పవన్ కళ్యాణ్ గారికి, లేదా ఈడే దగ్గర ఉండి అన్ని చేసినట్టు. ఒకవేళ ఈడు చేయటం వల్ల ఏమన్నా పోలవరం ఆపేశాడు ప్రధానమంత్రి గారు మోదీ గారు? లేదు కదా, పోలవరం ఆగలేదు, ఈ రోడ్లన్నీ అయిపోయినాయి పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకుంటే. ఇది ఏంటంటే వీళ్ళ చరిత్ర చాలా ఉంది, విప్పితే మీడియా ముఖంగా అన్ని దద్దరిల్తాయి. ఒకటో తారీఖు నుంచి అదే ప్లాన్ అండి. మీరు చేసే అవకతవకలు, మీరు చేసే ఇవి ఎంత ప్రజలే చీకొడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి అఖండమైన మెజార్టీని ఇచ్చి అద్భుతంగా జూన్ నాలుగున మేము తీర్పిస్తామని చెప్తున్నారు. మొన్న అనకాపల్లిలో మీటింగ్ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, కేంద్ర రక్షణ మంత్రి మన భారతదేశానికి. ఆయన ఒక మాట అన్నాడండి, ఏ అనకాపల్లి మే గంజాయి స్మగ్లింగ్ అవుతుంది, మొత్తం యువత నాశనం అయిపోతున్నారు, ల్యాండ్ మాఫియా ఉంది ఇక్కడ, అలాగే లిక్కర్ మాఫియా ఉంది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఓ క్యా హై ఉస్కా నామ్ క్యా హై మాలూమ్ నహీ, మగర్ ఓ కోడిగుడ్డు మంత్రి అన్నాడు ఆయన. కోడిగుడ్డు మంత్రి, అదే మన అనకాపల్లి బెల్లాన్ని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూల్లో వాడేవారు. ఈ రోజున షుగర్ ఫ్యాక్టరీలు లేవు. ఆ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ మేమేంటంటే భుక్తి కోసం ఏదో కాయగూరలు పండించుకుని దాని మీద బతుకుతున్నామండి అన్నారు. ఇలాంటి స్థితి రేపు పొద్దున ఏంటంటే శ్రీలంక మరో శ్రీలంక అయ్యే ఛాన్స్ ఉంది. ఇతను కానీ మళ్ళీ వచ్చాడంటే మరో శ్రీలంక అండి, ఆల్రెడీ అయిపోయింది శ్రీలంక ఇది. కాబట్టి అందరూ విజ్ఞతగా ఆలోచించి, ఇక్కడ మన అద్భుతమైన ఎంపీ ఉన్నారు రామ్మోహన్ నాయుడు గారు, ముచ్చటగా మూడోసారి పార్లమెంట్ లోకి అడుగు పెడుతున్నాడు. ఆయన అడిగిన ఒక మాట, దమ్మున్న పార్లమెంట్ ఎప్పుడైనా సరే రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడినట్టు ఒక్కడు మాట్లాడమనండి, చిన్న కుర్రోడైనా నేను కాలుకి నమస్కారం పెడతానన్నా. ఏమన్నాడంటే, ప్రధానమంత్రి గారు మీ పక్కన ఏమని పెట్టుకున్నారు, ఏటూని పెట్టుకున్నారు, ఏంటి సార్ మీరు మాట్లాడేది అన్నాడు. మరి అంత గట్స్ ఉన్న ఒక ఎంపీ ఎర్రన్నాయుడు గారి అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారు అలా మాట్లాడారంటే నిజంగా మనం అందరం సెల్యూట్ చేయాలండి. శ్రీకాకుళం మొత్తం తలెత్తి చూసింది ఆ రోజున పార్లమెంట్ వైపు.
అలాంటి లీడర్ ఉన్నారు. మరి టెక్కలి నుంచి మనకి అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ఇంతమంది ఇక్కడ మన పాలకొండ నుంచి మన జయకృష్ణ గారిని, ఇలాగ అందరినీ మనం ఉమ్మడి అభ్యర్థులు మనం గెలిపించుకుంటే రానున్న రోజుల్లో ప్రజల్లో తిరిగి ప్రజల కోసం పాటుపడి మన లీడర్లు అందరూ ఉన్నారు. ఈ పని మాకు చేయాలి, ఈ పని మాకు చేయాలని అదే పని మీద ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటే పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు. ఇది వాస్తవం. ఇది వాళ్ళకి కాకినాడలో బస్సు వెళ్తుంటే ఆయన అందరికి ఇలా ఇలా అంటుంటాడు కదండి, ఇలా ఇలా అని. అక్కడ కుర్రోళ్ళందరూ అప్పుడే కాలేజీ వదిలేరు, బయటకు వచ్చారు. మేమంటే జై చంద్రబాబు, జై జనసేన, జై పవర్ స్టార్ అన్నారు. రెడ్లు కాలేజీ అది, రెడ్ల యొక్క కులాహంకారాన్ని అక్కడ చూపించారు. దాంట్లో ఉన్న ఐదారు కుర్రోళ్ళు సస్పెండ్ చేశారు. ఏమన్నా అర్థం ఉందండి అసలు? నీ సొంత చెల్లెలకి ఏమి చేయలేవు. పాపం ఆ విజయమ్మ గారు భయపడిపోయి ఏదో ఒకటి ఇక్కడ ఉంటే ఏదో ఒకటి ఆగుతే పోతాం మనం అని అమెరికాకి వెళ్ళిపోతాడు. మా మా ఆవిడ ప్రాణం సేఫ్. ఇక్కడ ఏంటంటే ఇదే పని, ఏదైనా ఉంటే సంబంధం లేకుండా ఆ కులాన్ని పిలిపించి ఆ కులంతో మాట్లాడిస్తారు. కాపులు అయితే కాపులు, కమ్మారు అయితే కమ్మారుతో. ఈ ఈ పరిస్థితిని మనం పక్కన పెడదామండి. మనకు కావాల్సిన సంక్షేమం. ఇంకోటి కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఒక మాట చెప్పారండి నాకు, సంక్షేమ పథకాలు మేము ఆపం, మేము డబ్బులు లేనప్పుడే ఒక రూపాయి మా జేబు నుంచి తీసిచ్చాం, మీరు రేపు పొద్దున అధికారం మా దగ్గర ఉంటే ఒక పది రూపాయలు ఎక్కువ వేసి మేము పథకాలని కంటిన్యూ చేస్తాం. అలాగే అమ్మఒడి కూడా ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా మొత్తం మేము భరిస్తాం అని చెప్పి పింఛను పెంచుతాం, అన్ని సదుపాయాలు మేము కల్పిస్తాం, చెత్త మీద పన్ను మేము తీసేస్తాం, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అని చెప్పి మేము ఒకటి చేసాం మొన్న. అది రేపు ఏంటంటే మనం ఏదన్నా డబ్బులు దాచుకునే ఎవరో ఒకళ్ళు, ఇప్పుడు తల్లి ఎవరో నాలుగు ఎకరాలు కొందనుకున్నాము, ఆమెకి జెరాక్స్ ఇస్తారంట. అంటే రెండేళ్ళు మనం దాని వెనక చూడకుండా ఏదో పిల్లలు అనావిడలో పడిపోయి మనం రెన్యువల్ చేయించుకోకపోతే అది వేరే ఎవరో ఇప్పుడు ఈయన వచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించేస్తాడంట అది. అది ఇంకా ఇలాంటి హిట్లర్ పరిపాలన పుస్తకాల్లో చదువుకున్నాం మనం, ప్రత్యక్షంగా చూస్తున్నాం. కాబట్టి మీరందరూ మీడియా మిత్రులందరూ మమ్మల్ని మాకు సహకరించండి. మా కార్యకర్తలు అద్భుతంగా ఉన్నారు, ఒక బాణాల్లా ఉన్నారు. అప్పుడేమో ఈ జైల్లో ఉన్నప్పుడు శర్మ గారు బ్రహ్మాండంగా నడిచి అధికారం తీసుకొస్తే ఈ రోజు చెల్లిని పక్క దోషిస్తారు. కాంగ్రెస్ బాణం అయింది. ఆ బాణం వాళ్ళకే ఎఫెక్ట్, అది ట్వంటీ పర్సెంట్ వాళ్ళకే కొడుతుంది ఆ బాణం. ఇప్పుడు ఏంటంటే ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థుల తరపున, ఉమ్మడి కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ జనసేన తరపున ఒక బాణాన్ని నన్ను వదిలేరు. నేను ఇప్పుడు కూటమి బాణాన్ని, నా బాణానికి సమాధానం చెప్పమనండి. కాపులు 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 అనే పడి ఏడుస్తారు చాలా మంది. కాపు ఇప్పుడు కాపు బిడ్డ మనోడు, అదే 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 కాపులు కాపులు అన్నారంటే ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు. కాపులు సరే, కాపులు నువ్వేంటి ఒక పెద్ద లీడర్గా ఉన్నప్పుడు అయ్యా ఇప్పుడు ఎప్పుడు కనపడినా మేము శ్రీనివాస్ గారు నమస్కారం ఉన్నట్టు ఆ ఆ విఘ్నత కూడా లేదురా నాయనా నీకు. మేము ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఇక్కడ కిర్లంపూడిలో ఉన్నాడు ఈయన చాలా గొప్ప లీడర్ ఏమో అనుకున్నాం మేము. ఆయన చూస్తే ఏంటంటే సినిమా వాళ్ళని తరిమి కొట్టండి, పవన్ కళ్యాణ్ గారిని తోసేయండి అంటే, ఒరే నాయన నువ్వు నందమూరి తారక రామారావు గారు గవర్నమెంట్ లో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా పనిచేసావు, గత చరిత్ర మర్చిపోయి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు కాపు కాదు, రెడ్డి కాపు, నువ్వు రెడ్డి సేవకుడు. నేను చెప్పాను, నేను అక్కడ అనగా అనకాపల్లి రాజోల నుంచి మేము ఆయనకు ఒక సవాల్ వేసాం. మీరు కానీ అప్పుడు డేట్ అయిపోయింది, నామినేషన్ డేట్ ముందు ఇరవై రోజుల ముందే చెప్పాం మేము. నువ్వు ఆయన అడిగి ఒక సీటు తెచ్చుకో, నువ్వు కానీ గెలిస్తే నీ ఇంట్లో చీపురుతోటి ఊడమన్నా ఊడుస్తాం, నీ బాత్రూంలో కడగమన్నా కడుగుతాం. మొలతాడు చూపించడం అంటే నీ ఏజ్ ఏంటి? నువ్వు మొలతాడు చూపించ మొలతాడు కూడా లేనివాడు రాజకీయం మాట్లాడుతున్నారంటే అంటే మేము ఒక మొలతాడు రెడీ చేసాం వెండిది, అది ఎలక్షన్ అయిపోయాక కిర్లంపూడి పంపిస్తాం జూన్ నాలుగో తారీఖు. ఇక ఈ మీ మీ బతుకులంతా అలా ఉన్నాయి. ఇక మీరు ఏదన్నా అడిగితే అడగండి.
వైసీపీ నాయకుల పైన మీరు కామెంట్స్ చేశారని చెప్పి కొన్ని ఛానల్లో ట్రోల్స్ నడుస్తున్నాయి, దీనిపై మీరేమంటారు?
వైసీపీ నాయకులు అంటే ఎవరంటే మొన్నటిదాకా మా జనసేనలో ఉండి వెళ్ళిపోయిన కొబ్బరిబొండం కత్తులు ఉంటే ఎక్కడైనా ఉంటే చూడండి, చేయి పెట్టి నరికేస్తాం, నరికేయండి, నేను నరికటానికి రెడీగా ఉన్నానని పార్టీ మారితే అన్న అతనా, లేకపోతే ఇంకొకడా ఇంకొకడా ఒకటండి. నేనేమన్నా వార్డు మెంబర్ కాదు, జడ్పీటీసీ మెంబర్ కాదు. మరి నా నేనేంటంటే ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీలో ఉన్న మంచి, మేము అప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మంచి క్వశ్చన్ అడిగారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర రోజా ఉంది, మా తెలుగు మహిళా అధ్యక్షురాలని ఆయన చేసి ఆవిడకు చరిత్ర తీసుకొచ్చాడు. రెండు సార్లు ఓడిపోయిందంటే ఓడిపోయిందంటే అహంకారం. మండలాల్లోకి వెళ్ళి నేను మొత్తం రిపోర్ట్ తీసుకున్నా, అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదో మాట్లాడితే వాళ్ళు ఓట్లు వేయడం మానేశారు. ఫస్ట్ టైం నేరంలో ఓడిపోయిందని తెలుగుదేశం వాళ్ళే నన్ను ఓడగొట్టారు, అదొక చెడ్డ పేరు. మళ్ళీ మేమేంటంటే అలాగా ఎప్పుడంటే ఒకటే మాట చెప్పాము మేము, మాకు జరిగింది అన్యాయం. ఇక్కడ కొండలాంటి అన్నన్న ఉండాలి, లేకపోతే కొండన ఉండాలి, ఏమీ లేవు. వాళ్ళు ఏంటంటే సుబ్బారెడ్డి గారిని వెనకేసుకురావటానికి, వాళ్ళ వ్యవస్థలను కాపాడుకోవటానికి, పోనీ మీరు అనుకున్నట్టు నేనే తప్పు అనుకుంటే మరి what about Ambati Rambabu, what about Avanthi Srinivas, వాడు ఇంకోటి దరిద్రం ఏంటంటే మా ఆడబిడ్డలందరూ ఉన్నారు, ఆడ గోరంట్ల మాధవ్, మరి ఆడ చేసిన పని ఏంటి? ఏమన్నా మే మమ్మల్ని మాదే నిజమని అంటే ఏమన్నా నేనేమన్నా మైన్లు అడిగానా, నేనేమన్నా ఎంపీ టికెట్లు అడిగానా, మీ ఆస్తుల్లో సగం అడిగానా? ఎందుకంటే వాడుకుని వీడి వాయిస్ బాగుంది వాడుకున్నాడు, రెండు టర్ములు అపోజిషన్ ఉన్నప్పటి నుంచి ఉన్నాను నేను, బయటికి పంపించాను. నేను దాని గురించి పట్టించుకోలే. ఎందుకు ముక్కండి, మాకు కళారంగం ఉంది, ఆ మేము అభిమానించే రాజకీయ నాయకులు ఉన్నారు. కోవిడ్ వచ్చినప్పుడు కూడా రెండు వేల ఇరవైలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని నాకంటే అప్పుడు నన్ను ఆదుకుంది మెగా ఫ్యామిలీ. మెగా ఫ్యామిలీ నాకు బెడ్ ఇచ్చింది. గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాకు బెడ్ ఇవ్వాలి కదా, అంత దుర్మార్గులు పడ్డాడు. వాళ్ళు ట్రోల్ చేసుకుంటే నాకేం ఫరక్ పడదండి. ఒకటే వీళ్ళకి రేపు పొద్దున్న మంత్రుల పదవి లేకపోయినా, ఎమ్మెల్యే పదవి లేకపోయినా గిలగిల గిలగిల కొట్టుకుంటారు. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక అద్భుతమైన నాయకుడు, ఒక వన్ పర్సెంట్ మేము ఆ విజయంలో మేము కూడా ఒక పాత్ర అయినందుకు చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి అయ్యా, మా పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన పొజిషన్లో ఉన్నారయ్యా, హ్యాట్స్ ఆఫ్ అంటాం. మా సినిమాలు మేము చేసుకుంటాం. మీకు మిమ్మల్ని గౌరవించేవాడు ఎవడు ఉంటాడు? రే ఓడిపోయిన రే, ఇంట్లో పిల్లమే అన్నం పెట్టదు నీకు. నువ్వు మాట్లాడే మీ అక్రమ సంబంధాలు, మీ కథలన్నీ ఇన్ని ఉన్నాయి ఆయన, అవన్నీ బయట పెడితే గుండె చచ్చిపోతారు మీరు. ఇంకేమైనా అడుగుతారండి?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు రాష్ట్రం అంతా తిరిగారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీరు తిరుగుతున్నారు. అప్పటికి ఇప్పటికీ ఎట్లా ఉందంటారు?
అప్పుడు ఏంటంటే ఒక నేను చెప్పే కదా, కొండంత అండన్నా ఉండాలి, లేకపోతే ఇదన్నా ఉండాలి వెనకాల. అప్పుడు ఏంటంటే మీరు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అంటే మీరు ఇంకొక దేవాదాయ శాఖ అంటే లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నారు. నేనేమో అడిగి ఎస్వీబీసీ చైర్మన్ అడగల, ఇంత అవినీతి జరిగిందని వెళ్ళేటప్పటికి అక్కడ జర్నలిస్టులే, తిరుమలలో ఉన్న జర్నలిస్టులు ఇంకా మూడు నెలల కన్నా ఎక్కువ ఉంచరన్నా, నేను పంపించేస్తానన్న. ఎవరు వచ్చినా వాళ్ళు అదే స్కీమ్ అంట అక్కడ వాళ్ళే తినాలన్నమాట. మొత్తం నెయ్యి డబ్బాల దగ్గర నుంచి నూనె అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్తం వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు మొత్తం. మరి ఈ రోజు శ్రీవాణి ట్రస్ట్ లో జరిగే అవక అవకతవకలు కానీ చాలా ఉన్నాయి అక్కడ. తిరిగాము తిరిగా ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నా నోటి వాకు, నేను అమ్మవారి భక్తుడిని, నేనేదో ఒక ప్రపంచంలో వింత జరుగుతుందని చెప్పను. పేద ప్రజల కష్టం, ఆడపిల్లల ఉసురు, మా ఆడపడుచుల ఉసురులో కొట్టుకుపోతే ఈ వైసీపీ ప్రభుత్వం తప్పకుండా వచ్చేది. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నూట ముప్పై ఆరు సీట్లతోటి ఇరవై ఒక్క పార్లమెంట్ తోటి డంకా బజాయిస్తారు.
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తానని చెప్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు నూట డెబ్బై ఆయన గెలుచుకుంటే ఇంకెన్ని ఉన్నాయండి అక్కడ? ఇంకా అసలు మాకు ఒకడు కూడా వేయడా, ఒకడు కూడా మాకు వేయడా అని మాటలు అలా ఉంటాయి అన్నమాట. నూట డెబ్బై ఐదు మాదే, నూట డెబ్బై ఐదు అంటే ఈ చిప్పు వెళ్ళిపోయింది. చిప్పు పోయినప్పుడు ఏదైనా మాట్లాడతారు, చిప్పు ఉన్నప్పుడు అయితే పర్ఫెక్ట్ గా మాట్లాడతారు. ఆ ఏదైనా మాట్లాడితే చిన్న దెబ్బకి ఇది ఏముందంటే, ఆవిడ సునీతమ్మ, ఆవిడ డాక్టర్ ఏమి, ఆవిడ ఏముందంటే మా మా సీఎం గారు, మా అన్నయ్య గారు ఒక డాక్టర్ గా ఒక అడ్వైస్ ఇస్తున్నాను, మీరు తిరుగుతున్నారు బయట, ఈ స్టిక్కర్ తీసేయండి, ఇది తీసేస్తే ఏంటంటే గాలి ఆడుతుంది, ఎండిపోయి త్వరగా మానిపోద్ది అనే ఒక డాక్టర్ గా నా సలహా అని చెప్తుంది ఆమె. మరి ఈయనకి ఏంటంటే పబ్లిసిటీ కావాలి. మేము కూడా రేపు నుంచి ఇటు ఒకటి వేస్తామండి, ఇటు పక్క నుంచి నెల్లిమర్లు వేస్తాయి ఇలాగా. మళ్ళీ వైజాగ్ వెళ్తేప్పుడు అదేంటి సార్ నేను ఇటు ఉంది ఇటు వెళ్ళిందంటే ఎల్లంపల్లి గారిని వెళ్ళి అడగంటే మాకు తెలియదు ఇవన్నీ. ఇలాంటి దౌర్భాగ్యమైన, నీచమైన, అతి జుగుప్సాకరమైన ప్రభుత్వం, అతి జుగుప్సాకరమైన సంభాషణలు వాళ్ళు మాట్లాడుతున్నారు. చరమగీతం మే పదమూడు అండి, అద్భుతమైన వర్డిక్ట్ ఇస్తారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైనే ఓటింగ్ పోల్ అవుతుంది. ఇంకోటి ఎందుకు చెప్తున్నా అంటే అంత పర్ఫెక్ట్ గా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మాకు ఇదివరకు బూత్ కేడరు లేదు, తెలుగుదేశం నలభై రెండు సంవత్సరాల నుంచి అద్భుతంగా పరిపాలిస్తున్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీకి నాయకులు ఎంతమంది మారినా కార్యకర్తలు మారలేదు. అది మటుకు గొప్ప విషయం అంటది. బూత్ లెవెల్లో కూడా ఉన్నారు. ఏ ఇతను ఎవరు వచ్చాడు, ఇతను పృథ్వీరాజు, ఇతను ఇక్కడ కాదు ఓటు, అక్కడెక్కడో ఉంది, ఇది తాడేపల్లి వెళ్ళిపోండి అని చెప్పడానికి తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు అక్కడ గట్టి కూర్చునేవాళ్ళు. కాబట్టి మీ దొంగ నాటకాలు సాగవు, తరిమి తరిమి కొడతారు తెలుగుదేశం ప్రభుత్వం. వచ్చేది అదే. అప్పుడు మేము రెడ్ డైరీ, మా లోకేష్ బాబు మొన్ననే కలిసి వచ్చాం మంగళగిరిలో, రెడ్ డైరీ తయారవుతుంది, లాస్ట్ లో ఉంది, అది బయటికి తీస్తారు. ఎవరెవరు ఏమేం చేశారు, వాళ్ళ పని అంతా వాళ్ళ భరతం అంతా పడుతుంది.
ఓకేనా?
ఓకేనండి, నమస్తే అమ్మా.
జై జనసేన.
జై జనసేన.